మన వెస్ట్ గోదావరి డిస్టిక్లో ఎక్కువగా శనగపప్పుతో అయితే తయారు చేస్తారన్నమాట. ఇక్కడైతే వెరైటీగా పెసరపప్పు అయితే యూజ్ చేస్తున్నారు. టేస్ట్ కూడా డిఫరెంట్గా ఉంటుంది. ఇంకోటి ఏంటంటే దాంట్లోకి కాంబినేషన్ కారపొడి అన్నమాట. అంటే కారపొడి కాంబినేషన్లో అయితే చూడండి ఒక బ్యాంగిల్లా ఉన్నాయి. సో చాలా ఈజీగా చేసేస్తున్నారు వీళ్ళు మనకి.
అవి.
యా ఓకే. ఏంటి మామూలుగా అయితే శనగపప్పు యూజ్ చేస్తారు కదా, మీరేంటి పెసరపప్పు యూజ్ చేస్తున్నారు?
పెసరపప్పు ఈ సెగడు ఇక్కడ ఫేమస్ అండి.
తర్వాత ఏంటి కారపొడి కూడా ఇందులో
కారపొడి కూడా కాంబినేషన్ బాగుంటుందండి.
ఇవి కారపొడి టేస్ట్ వల్ల కొంచెం డిఫరెంట్గా అనిపించింది నాకు. నార్మల్గా చెగోడీలు వేరుగా ఉంటాయి, ఇందులో ఇంకోటి ఏంటంటే పెసరపప్పు ఒకటే యూజ్ చేస్తారు. అంటే చిన్న బ్రిడ్జ్ దాటిన తర్వాత రాజులు అయితే వస్తుంది. చూద్దాం ఇంకా విలేజెస్ అయితే ఎలా ఉన్నాయని. లొకేషన్స్ అయితే చాలా బాగున్నాయి. స్వీట్ బోండా భలే ఉంది, డిఫరెంట్గా ఉంది. ఇది కూడా ఫేమస్ అంట ఇక్కడ, చూద్దాం. హలో ఫ్రెండ్స్, ఈరోజు నేను డాక్టర్ బిఆర్ అంబేద్కర్ konaseema జిల్లాలోని Podalada అనే గ్రామం అయితే రావడం జరిగిందండి. ఈ గ్రామం రావడానికి ప్రధాన కారణం ఈ గ్రామంలో మనకి ఎక్కువగా చెగోడీల తయారీ అనేది కనిపిస్తూ ఉంటుందన్నమాట. ఇది చిన్న గ్రామం అయినప్పటికీ ఎక్కువగా షాపులు మనకి ఏ షాప్కి వెళ్ళినా ఎక్కువగా చెగోడీలు అయితే కనిపిస్తున్నాయి. అంతేకాకుండా ఇక్కడ స్వీట్ బోండా కూడా రెడీ చేస్తున్నారు. అంటే మనకి బోండాలో మైసూరు బజ్జీ అంటారు కదా, అలాగే ఇక్కడైతే బెల్లంతో అయితే తయారు చేస్తారన్నమాట. ఇది కూడా ఇక్కడ ఫేమస్. అసలు ఎలా తయారు చేస్తారో చూద్దాము.
హలో ఫ్రెండ్స్, ఈరోజు మనం చూడబోయే గ్రామం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ konaseema జిల్లాలోని Podalada అనే గ్రామం. ఈ గ్రామం వెళ్ళటానికి ప్రధాన కారణం మనకి konaseema జిల్లాలో పేరు చెప్పగానే ఏదొక విలేజ్లో ఏదొక పిండి వంటకం ఫేమస్ అవుతూనే వస్తుంది. అదేవిధంగా ఈ Podalada అనే గ్రామంలో చెగోడీలు చాలా ఫేమస్, ఎక్కువ మొత్తంలో తయారవుతూ వస్తుంది. చెగోడీలు తయారీ ఇందులో అంత స్పెషల్ ఏముంది అంటారా? ప్రీవియస్లో కొన్ని వీడియోలు అయితే తీసాను, అవి కూడా చూడండి. వాటికి వీటికి చాలా డిఫరెన్స్ అయితే ఉంటుంది. ఇదంతా పెసరపప్పుతో తయారు చేయడం అయితే జరుగుతుంది. అంతేకాకుండా ఈ చెగోడీలకి కారపొడి కాంబినేషన్. చెగోడీలు ఈ గ్రామంలో ఇంత ఫేమస్ అవడానికి గల కారణం ఈరోజు అయితే తెలుసుకుందాం రండి.
సో మనకి konaseema ఎంటర్ అవ్వగానే లొకేషన్స్ అయితే చాలా బ్యూటిఫుల్గా ఉంటాయి. ఎక్కడ చూసినా గ్రీనరీ అయితే ఎక్కువగా కనిపిస్తుంది. సో ఇప్పుడైతే మనం చించినాడ బ్రిడ్జ్ అయితే కనిపిస్తుంది. అందరికీ తెలిసిన విషయమే, ఈ బ్రిడ్జి దాటితే డిస్టిక్ అయితే మారిపోతుంది కదా. సో ఒక్కసారైనా ఈ బ్రిడ్జ్ మీద వెళ్ళినప్పుడు ఇలా వీడియో తీయాలి, మొత్తం అంతా చూడాలి అని ఎప్పటి నుంచి నాకు ఆశ. సో చాలా హ్యాపీగా అనిపించింది ఈ బ్రిడ్జ్ చూడగానే. లొకేషన్స్ కూడా చాలా బ్యూటిఫుల్గా ఉంటాయి.
ఇప్పుడు మీరు చూస్తున్నది వచ్చేసి చించినాడ బ్రిడ్జ్ మాట. అంటే మనం konaseema వెళ్తున్న దారి మధ్యలో మనకి ఇలా కనిపిస్తుంది. ఈ పక్క నుంచి చూస్తే దిండి రిసార్ట్స్ అయితే కనిపిస్తున్నాయి అన్నమాట. ఈ చివర వ్యూ అయితే చాలా బ్యూటిఫుల్ గా అయితే ఉందండి. ఎందుకంటే కొంచెం మేఘం అయితే పట్టింది, లైట్ గా చినుకులు అయితే పడుతున్నాయి. చాలా బాగుంది గోదావరి. ఈ బ్రిడ్జ్ కూడా చాలా, చించినాడ బ్రిడ్జ్ అంటే చాలా మందికి తెలిసిందే, కానీ నేను సెకండ్ టైం మాట చూడటం అయితే. ఏంటి అక్కడైతే బ్రిడ్జ్ అయితే కడుతున్నారు. ఓకే, మనకి ఈ బ్రిడ్జ్ దాటితే అంటే ఈ చించినాడ బ్రిడ్జ్ దాటిన తర్వాత రాజోలు అయితే వస్తుంది. చూద్దాం ఇంకా విలేజెస్ అయితే ఎలా ఉన్నాయని. సో లొకేషన్స్ అయితే చాలా బాగున్నాయి. చించినాడ బ్రిడ్జ్ నుంచి చూస్తే లొకేషన్స్ అయితే చాలా బాగా కనిపిస్తాయండి. ఎందుకంటే మనకి అటువైపు అయితే రిసార్ట్స్ అయితే కనిపిస్తుంది కదా, చాలా మంది వచ్చి ఇక్కడ అయితే ఫోటోలు దిగడం అయితే జరుగుతుంది అన్నమాట. పక్కన అయితే గోదావరి, కానీ కొంచెం కేర్ఫుల్ గా ఉండాలన్నమాట అటు ఇటు కొంచెం వాక్ చేసేటప్పుడు, ఎందుకంటే బిజీగా ఉంటుంది, ఎవరైనా వస్తారు. సో చూద్దాం, ఇంక మనకైతే టైం అవుతుంది, లేట్ అవుతుంది అన్నమాట.
ప్రజెంట్ మేము వచ్చేసరికి మేకింగ్ అయితే అయిపోయింది. చెగోడీలు ఇప్పుడు కనిపిస్తున్నాయి కదా, ఒక పెద్ద సైజులో అయితే ఉన్నాయన్నమాట. ఇది మేకింగ్ ఎలా జరుగుతుంది, దీనికి ప్రాసెస్ ఏంటో ఇప్పుడు అయితే అడిగి తెలుసుకుందాం. ఇదైతే మేము ఫస్ట్ షాప్కి అయితే వచ్చాం. Podalada మనకి ఎంటర్ అవ్వగానే ఫస్ట్ షాప్ ఇది. ఇవి వచ్చేసి స్వీట్ బోండా, ఒక డిఫరెంట్ ఐటమ్ అన్నమాట. భలే ఉంది, డిఫరెంట్గా ఉంది. ఇది కూడా ఫేమస్ అంట ఇక్కడ, చూద్దాం. ఈ చెగోడి అయితే చూస్తున్నారు కదా, ఇది ఒక పెద్ద సైజ్ అండి. అంటే మనకి దీనికి శనగపప్పు యూజ్ చేస్తారు, కానీ ఇక్కడైతే పెసరపప్పు అయితే యూజ్ చేస్తారంట. ఇది కొంచెం డిఫరెంట్గా అయితే ఉంది. ఇక్కడైతే స్వీట్ బోండాకి అయితే బెల్లాన్ని అయితే పాకం పడుతున్నారు. ఇక్కడ పాకం పట్టడం అయితే జరుగుతుంది ఓ పక్కన. అంటే ఇంకా కొన్ని చెయ్యాలి, ఇంగ్రీడియంట్స్ అయితే కలుపుతారంట. చూద్దాము అసలు ఎలా కలుపుతారు ఏంటనేది. నమస్తే అండి, చెప్పండి.
నమస్తే అండి, గుడ్ మార్నింగ్.
ఓ, మీ పేరేంటండి?
లక్ష్మీనారాయణ.
ఏంటండి Podaladaలో ఫేమస్ అంటున్నారు చెగోడీలు?
Podaladaలో చెగోడీలు ఫేమస్.
ఓకే, గోధుమ పిండితో తయారు చేస్తారు.
గోధుమ పిండితో.
ఓకే, అది ఇక్కడ తయారు చేసేస్తారండి లేకపోతే ఇంటికాడ తయారు చేసి తీసుకొస్తారా?
ఇక్కడే తయారు చేస్తాం.
ఇక్కడే తయారు చేస్తారా? మరి స్వీట్ బోండా అనేది నేను ఫస్ట్ టైం మాట వినటం. అంటే ఇక్కడే తయారు చేస్తారా ఇంకెక్కడైనా తయారు చేస్తారండి?
ఓన్లీ Podaladaలోనే దొరుకుతాయండి చెగోడీలు, టీ బోండాలు.
ఓకే, అంటే ఎన్ని షాపులు ఉంటాయంటారు?
4 అండి.
మొత్తం 4 ఉంటాయి. ఓకే, మొత్తం 4 షాపులు అయితే ఉంటాయంటండి. స్వీట్ బోండా అనేది ఎక్కడ దొరకదంట, ఈ Podaladaలోనే దొరుకుతుందంట. అది కూడా చాలా ఫేమస్ అంట. ఆ ప్రాసెస్ చూద్దాం మరి ఎలా తయారు చేస్తారో ఏంటనేది. ఇదైతే గోధుమ పిండితో అయితే తయారు చేస్తారంట. ప్రజెంట్ అయితే పాకం పడుతున్నారు. కాంబినేషన్ అయితే కారం పొడి అయితే తీసుకున్నాం. అందులో కారం పొడి అయితే ఉందన్నమాట. బాగుంటుంది కారం పొడి అయితే. ఫస్ట్ టైం చెగోడీలో కారం పొడి తినడం అది.
ఇవి కారపొడి టేస్ట్ వల్ల కొంచెం డిఫరెంట్గా అనిపిస్తుంది అన్నమాట. నార్మల్గా చెగోడీలు వేరుగా ఉంటుంది, ఇందులో ఇంకోటి ఏంటంటే పెసరపప్పు ఒకటే యూజ్ చేస్తారు. సో దీనివల్ల కొంచెం టేస్ట్ కూడా డిఫరెంట్గా ఉంది. నిజంగా కారపొడితో బాగుందన్నమాట. ఇప్పుడైతే నేను Podalada అనే గ్రామంలో వేరే షాప్కి అయితే వచ్చానండి. ఇక్కడ కూడా తయారు చేస్తున్నారన్నమాట. ఎక్కడ చూసినా మనకి ఇవే తయారీ కనిపిస్తుంది. ఇక్కడ ఏంటంటే డిఫరెంట్గాను మనకి చెగోడీలు అనేది మనకి అంటే మన వెస్ట్ గోదావరి డిస్టిక్లో ఎక్కువగా శనగపప్పుతో అయితే తయారు చేస్తారన్నమాట. ఇక్కడైతే వెరైటీగా పెసరపప్పు అయితే యూజ్ చేస్తున్నారు. టేస్ట్ కూడా డిఫరెంట్గా ఉంటుంది. ఇంకోటి ఏంటంటే దాంట్లోకి కాంబినేషన్ కారపొడి అన్నమాట. అంటే కారపొడి కాంబినేషన్లో అయితే ఈ చెగోడీలు అయితే బాగుంటాయంట. టేస్ట్ అయితే చాలా బాగుంది. నేను ఆల్రెడీ చేశాను. అసలు ఫుల్ వీడియో చేద్దాము అంటే మేకింగ్ ఎలా జరుగుతుందో చూద్దాం అనేసి వచ్చేసరికి ఆల్రెడీ ఇక్కడ మేకింగ్ అయితే జరుగుతుందన్నమాట. ఇంకా కంటిన్యూగా ఒక షాప్ తర్వాత ఇంకో షాపు ఏదో ఒకటి కనిపిస్తూనే ఉంది. చూద్దాం ఇక్కడ అసలు ఎలా జరుగుతుందో మేకింగ్ అనేది. సరిగ్గా మేము వచ్చేసరికి ఇక్కడ అయితే ప్రాసెస్ అయితే స్టార్ట్ చేసేసారన్నమాట. అంటే ఫస్ట్ షాప్లో అయితే కంప్లీట్ అయిపోయింది. ఇక్కడ అయితే ప్రజెంట్ అయితే స్టార్ట్ చేశారు. చూద్దాము ఎలా తయారు చేస్తున్నారు అంటే ఆల్రెడీ పిండి ఉక్కబెట్టడం అయితే అయిపోయిందంట. ఇక్కడ రోల్స్ లాగా చూద్దాం.
అలాగే.
ఇక్కడ వచ్చేసరికి షాప్ కనిపిస్తుంది, మళ్ళీ వేరే షాప్కి వెళ్ళేసరికి షాప్ కనిపిస్తుంది. ఎక్కడ చూసినా ఈ మధ్య అయితే ఎక్కువగా బ్యాంగిల్ సైజ్ అంత ఉన్నాయి. ఇంచుమించు మాట బ్యాంగిల్ ఎంత ఉంటుందో అంత సైజ్ అయితే ఉన్నాయి, పెద్ద సైజ్.
వసంతాడా వెళ్ళారా?
ఓకేనండి.
మీ పేరేంటి?
మా పేరు కడల దుర్గ అండి.
ఓకే. ఏంటండి ఎక్కడ చూసినా ఇవే ఫేమస్ అంటున్నారు, చెగుడీలు ఫేమస్ అంటున్నారు.
Podalada ఫేమస్ అండి.
ఇయా? ఓకే.
హ్మ్.
ఏంటి మామూలుగా అయితే శనగపప్పు యూజ్ చేస్తారు కదా, మీరేంటి పెసరపప్పు యూజ్ చేస్తున్నారు?
హ్మ్. పెసరపప్పు అయి సెగడలు ఇక్కడ ఫేమస్ అండి.
ఓకే, ఇదే.
హ్మ్.
తర్వాత మరి ఓకే, పెసరపప్పు వేయటం.
పెసరపప్పు వేసి. హ్మ్. హ్మ్.
తర్వాత ఏంటి కారపొడి కూడా ఇందులో
కారం పొడి కూడా కాంబినేషన్ బావుంటదండి.
ఓకే, అది ఎలా తయారు చేస్తారు?
అది కారము, శనగపిండి ఉంటది, ఏపుడు పప్పు అది కలిపి చేస్తారండి.
శనగపిండా శనగపప్ప?
ఏపుడు పప్పు ఉంటది కదండీ, తెలుసా? ఏపుడు పప్పు, కారం, ధనియాల పొడి, కారం.
ఓకే. అది కూడా మీరే తయారు చేస్తారు?
హ్మ్.
ఓకే.
మేమే చేస్తామండి.
చెప్పండి, ప్రాసెస్ ఎలా ఉంటుంది? అంటే పిండి ఎంత తీసుకుంటారు, అంటే ఎన్ని కేజీలకి ఎంత వస్తాయి ఏంటని చెప్పగలరా?
అంటే మగవాళ్ళే ఎక్కువ పెడతారండి.
ఓకే.
మేము ఓన్లీ చేస్తాం అంతే.
ఓకే, లేడీస్ చేయటం వరకే.
అంతే. కొంచెం ఆయిల్ రాసుకుని కొంచెం రోల్ చేస్తా ఉండాలి.
అంటే చల్లారిపోయినా పర్వాలేదు ఇవి.
చల్లారిపోతే బాగా బిగిసిపోతది. అది వేడి వేడిగా చేసుకుంటే ఆ!
కొంచెం గోరువెచ్చ అన్నట్టు. ఓకే. ఆహా!
అది.
అంటే కలర్ యూజ్ చేయరు మీరు?
కలర్ ఏం కాదు. కారమే కొంచెం లైట్‌గా.
కారం.
హ్మ్.
ఓకే. ఇక్కడ చూస్తున్నారు కదండి, ఇది మనకి మామూలు చెగుడి అనగానే ఎక్కడైనా కలర్ అంటే ఫుడ్ కలర్ అనేది యూజ్ చేస్తారు. కానీ ఇక్కడ అసలు ఎక్కడ కూడా ఇది చూసాం, నార్మల్ పిండి మాట అసలు ఎక్కడ యూజ్ చేయలేదు. ఓన్లీ జస్ట్ కొంచెం కారం అయితే యూజ్ చేశారంట దానికి.
పెసరపప్పు.
ఈ పెసరపప్పు ఉంది కదండి, ఇది ఉడకబెడతారా నానబెడతారా?
నానబెడతారు.
నానబెడతారు. ఒక 2 గంటల ముందు సరిపోతుందండి?
హ్మ్. 2 గంటల ముందు. 2
2 గంటలు,
2
గంటల ముందు నానబె
2
గంటల ముందు.
అంతే.
అవర్స్.
ఓకే. అంటే మరి రోజుకొచ్చి ఎన్ని కేజీలు చేస్తారు ఇవి చెగోడీలు?
ఒక రోజు ఎలా అవుతే అలాగా.
అంటే మీకు
అంటే
100, 150, 200 నడుగు ఓ రోజు.
ఓకే
200, 150 అలా. ఇంకా అంటే మాకు ఈ రోజు అయిపోయినాయి అనుకో, రేపొద్దున ఇంకా ఎక్కువగా పెడతాం.
ఓకే. ఆహా!
అది.
అంటే ఏమైనా ఆర్డర్ బట్టిలా ఉంటాయి.
ఆర్డర్ ఉంటాయి. ఎవరన్నా షాపులోళ్ళు తీసుకుంటారు. డైలీ ఇద్దరు కస్టమర్స్ అట్టుకెళ్తారు.
ఓకే.
7 రూపీస్.
పీస్ వచ్చి 7.
ఆ!
ఓకే.
పీసొచ్చేసి 7 రూపీస్.
ఓకే. అంటే మామూలుగా ఈ 100 కూడా బయట అమ్మటానికే, ఇది ఆర్డర్ ఏం కాదు.
ఈ ఆర్డర్ కూడా అట్టుకెళ్తారు ఇందులో ఇప్పుడు.
రోజు మీకు ముందు చెప్పాలండి ఆర్డర్ ఏమన్నా?
ముందు చెప్తారు. అంటే షాపులకేసుకుంటారు.
ముందు చెప్తారు.
ఒక ఇద్దరు అట్టుకెళ్తారు కస్టమర్స్, డైలీ కస్టమర్స్ అట్టుకెళ్తారు.
ఓకే. ఓకే. అంటే ఎంత దూరం వరకు పంపిస్తారండి, ఏమైనా ఐడియా ఉందా?
ఒక ఇద్దరైతే రాజోలు అట్టుకెళ్తారు.
రాజోలు.
హ్మ్.
అంటే చుట్టుపక్కల ఇది ఫేమస్ కాబట్టి ఇక్కడికే వస్తారు.
అది.
ఓకే.
<chuckles>
మొత్తం ఎన్ని షాపులు ఉంటాయండి?
ఇక్కడైతే మొత్తం 4 ఉన్నాయి.
4
4 షాపులు ఉంటాయి.
హ్మ్. 4 షాప్స్.
ఓకే.
హ్మ్.
ఏంటి మీరు రోల్ చేయటం మీ పని అంతేనా?
అంతే. కడ్డీలు తెంపి రోల్ చేసుకొని ఇలా చుట్టుకోవాలి.
రోజుకు 100 మీరే చేసేస్తారమ్మా?
ఆ! మేమే ఇంకా
150, 200, 300 అయినా
మీరే.
ఎక్కువైనా మేమే.
ఓకే. మరి కష్టం అనిపించి చేయలాగేస్తుందేమోనే,
ఇంకేమైనా తప్పదింకా.
ఓన్ బిజినెస్ కాబట్టి.
ఇదో బిజినెస్.
జీతగాళ్ళు సొంత మనుషులే.
ఓకే. ఓకే. ఆహా!
ఓన్లీ ఓన్లీ ఓన్.
మా అమ్మగారు, ఆయన, మేమంతే.
ఓకే. ఇక్కడ ఏంటంటే అందరూ ఫ్యామిలీ మెంబర్సేనండి. అంటే బయట నుంచి కూడా ఎవరు వచ్చేది ఏమి ఉండదు మాట.
ఆ!
వీళ్ళే ఓన్గా, అంటే ఎవరైనా ఆర్డర్ ఎవరైనా చెప్పారనుకో వీళ్ళే ఓన్గా, అంటే 200 అయినా 300 అయినా వీళ్ళే కష్టపడి వీళ్ళే చేస్తారన్నమాట. కానీ ప్రాసెస్ అయితే నీట్గా ఉంటుందన్నమాట. అంటే సాధారణంగా ఎక్కడైనా అయితే ప్రాసెస్ ఇంత నీట్గా ఉండదు. చెగోడీలు కదా ఎలా పడితే అలా చేయటం అయితే ఉంటుంది. కానీ ఫుడ్ కలర్ యూజ్ చేయట్లేదు, ప్రాసెస్ కూడా చాలా నీట్గా చేయటం అయితే జరుగుతుంది. ఇక్కడ ఆల్రెడీ పిండి అయితే ఉక్కబెట్టేశారండి. అంటే మార్నింగ్ ఉక్కబెట్టేస్తారంట. ఆ ప్రాసెస్ అయితే ఇప్పుడు అయితే తీయటం అయితే జరగలేదు. వీళ్ళు ఇక్కడికి వచ్చిన తర్వాత
అంటే చేసేటప్పుడు లైట్‌గా జీలకర్ర ఏసుకోవాలి.
జీలకర్ర.
హ్మ్.
ఓకే. వరిపిండి ఒకటేనండి ఇంకేమన్నా?
వరిపిండి కొంచెం మైదా.
అంటే ఒక కేజీ వరిపిండికి ఎంత మైదా తీసుకుంటారు?
లైట్‌గా. అంటే మేమైతే 15 కేజీలు, 10 కేజీలకి ఒక 5 ప్లేట్లు తీసుకుంటాం. ఒక అర కేజీ అలాగా.
అర కేజీ. ఓకే.
హ్మ్.
ఓకే. ఆ ప్రాసెస్ ఏంటంటే మీరు అక్కడ వాళ్ళకి అప్పచెప్పేసి వచ్చేయడం వరకే.
అది. అంతే. మనం అంటే అది తిప్పాలంటే మగవాళ్ళుండాలి.
ఓకే. నమస్తే అండి. మీ పేరండి?
బాలవెంకట సత్యనారాయణ.
ఏంటండి అంటే వాయికొచ్చి ఎన్ని తీస్తారు? అంటే ఇంచుమించు ఉంటాయి కదా!
వాయికి వచ్చి 40 చెప్పారు.
40. ఓకే. అంటే ఎంత టైం పడుతుంది అంటారు ఫ్రై అవ్వటానికి ఒక వాయి వచ్చి?
25 20, 20 నిమిషాలు మేడం.
20 నిమిషాలు. 20 నిమిషాల్లో కంప్లీట్ అయిపోతుంది. ఓకే. అంటే మీరు రోజుకొచ్చి ఎన్ని సేల్ చేస్తారండి?
200, 250.
200. ఓకే. ఓకే. అంటే పీస్ లెక్క అంటే ఎక్కువ ఎలా సేల్ అవుతాయి అంటారు? అంటే కేజీ లెక్క పట్టుకెళ్తారా లేకపోతే పీస్ లెక్క అంటారా?
పీసు లెక్క పీస్ వచ్చి 7 రూపీస్ అండి.
పీస్ లెక్క.
50, 50, 50 రూపీస్ 7 వస్తాయి.
ఓకే. అంటే ఒకవేళ ఎవరైనా ఎక్కువ మొత్తంలో తీసుకెళ్తే ఏమైనా తగ్గిస్తారండి?
ఏం తగ్గించమండి, మనకి బడ్జెట్ ఎక్కువైపోద్దండి.
అవును, అంటే పీస్ వచ్చేసి 7 అంటే బయట అయితే ఇంకా కాస్ట్ ఎక్కువ ఉంటుంది.
ఇంకా అంతేలేండి, 1 పీస్ తెచ్చుకున్నా 700, 50 పీస్ తెచ్చుకున్నా 350.
ఓకే. ఓకే. మరి స్వీట్ బోండా అంటున్నారు, అదేంటండి?
అది మామూలు పాకం పడతారని గోధుమ పిండి ఉంటుంది కదా.
ఓకే, గోధుమ పిండి, ఓన్లీ గోధుమ పిండి అని ఇంకేమి యూజ్ చేయరు. ఓకే, అప్పుడు అది తయారు చేస్తారండి?
అది టైం తయారు చేస్తే టైం పడుతుంది.
<laughs> ఓకే, సరే, thank you అండి.
వారం అవుతుంది వచ్చింది. మీరు అంతకు వచ్చి చేయించాడు ఈ లోకం చేయించాడు మొత్తం చేస్తాడు. ఈ రోజు వరకు మా ఊరింటి వెనకాల ఉంటుంది ఇల్లు ఇలా చేసేవాడు.
అంటున్నారు స్వీట్ బోండా అంటున్నారు, చూసాను కానీ ఇక్కడ ఉంటుంది మేకింగ్ అన్నారు, తయారు చేస్తారు ఇక్కడ అన్నారు.
అది చూసారు అక్కడ? అది చేస్తాం, ఇంకా అవ్వలేదు, ఇప్పుడు చేస్తాం.
అవ్వలేదా? అది కూడా మీరే తయారు చేస్తారు.
ఆయన కలుపుతారు, నేను చేస్తాను.
ఓకే, సో ఆ ప్రాసెస్ కూడా చూద్దామండి. ఇక్కడికైతే ప్రజెంట్ అయితే చెగుడీలు అయితే చుట్టేశారు. ఈ చుట్నీ ఎలా ఉన్నాయో మీకు చూపిస్తాను. ఓ ఇగోండి చుట్నీ అయితే ఇలా ఉన్నాయన్నమాట. ఆయిల్ అయితే హీట్ చేస్తున్నారు, ఇది ఫ్రై చేస్తారు. ఆ ప్రాసెస్ కూడా చూద్దాము. Podalada లో చెగోడి ఒకటే కాదండి, స్వీట్ బోండా కూడా ఫేమస్ అని చెప్పాను కదా. ఇప్పుడైతే ఆ ప్రాసెస్ అయితే చూద్దాం. అంటే స్వీట్ బోండా కూడా ఇక్కడ తప్ప ఇంకెక్కడ దొరకదట, ఈ Podaladaలోనే ఫేమస్ అంట. ఇంకా చేస్తున్నారు స్వీట్ బోండా, చూద్దాము ప్రాసెస్ ఎలా ఉందో. ముందు అయితే పాకం తీసుకున్నారండి. ఏంటంటే ఇది బెల్లం పాకమేనా? ఓకే, బెల్లం పాకాన్ని అయితే ఒక బౌల్లోకి తీసుకున్నారు. ఓకే, నెక్స్ట్ ఏంటంటే గోధుమ పిండిని అయితే తీసుకుంటున్నారు. అంటే ఎంత బెల్లానికి ఎంత తీసుకోవాలండి, అలాగే ఏమైనా ఉంటుందా?
ఇది ప్యాకెట్ తీసుకుంటాం.
ఓకే, అంటే ఇది ఒక కేజీ ఉంటుందంటారా?
కేజీ కేజీన్నర ఉంటుంది.
కేజీన్నర. ఓకే, మనం అరిసెల పాకం ఎలా అయితే కలుపుకుంటామో అలాగే ముందైతే బెల్లం పాకం తీసుకున్నారన్నమాట. దాంట్లో గోధుమ పిండి, ముందు ఏంటంటే సోడా, అది దీన్నే తినే సోడా కూడా అంటారు కదండి. తినే సోడా ఒకటి, కొంచెం పాకం ఒకటి తీసుకున్నారు. ఇది కేజీన్నర పిండి మాట, గోధుమ పిండి, ఇంకేం మిక్స్ చేయలేదు. ఇది మొత్తం ఒక ముద్దలాగా కలుపుతున్నారన్నమాట. మనం అరిసెలకి ఎలా కలుపుతామో అదే విధంగా కలుపుతున్నారు.
లేకోకుండా ఒక స్మూత్ స్ట్రక్చర్ వచ్చేలాగా కలుపుతూ ఉండాలన్నమాట ఇదంతాను. మనం కలుపుతున్నప్పుడు చూస్తున్నారు కదండి, ఒక పిండి పిండిలా ఉంది. అసలు అలా ఉండకూడదు అన్నమాట. మొత్తం స్మూత్ గా కలిపేయాలి ఇదంతా. ఇది చూడటానికి అయితే ఏదో మనకి కోవా ఉంటుంది కదండి, ఆ కోవా టైప్ లో అయితే అనిపించింది అన్నమాట నాకు.
చౌకట్టండి మరి చౌకట్టలేదు.
ఈ ప్రాసెస్ మొత్తం ఎలా ఉందంటే ఒక ఇంచుమించు మనం అరిసెలు ఎలా తయారు చేస్తామో అదే విధంగా తయారు చేస్తున్నారు. అంటే అరిసెలు వచ్చేసి ప్రెస్ చేస్తారు కదా, ఇదైతే ఒక మనం బోండా ఎలా వేస్తారు సేమ్ అదే ప్రాసెస్ అన్నమాట. ఒక రౌండ్ బాల్ లాగా అయితే చుడుతున్నారు, ఆయిల్ అయితే డీప్ ఫ్రై చేస్తున్నారు. ఇది ఏంటంటే ప్రాసెస్ ఈజీగానే అవుతుంది, ఎందుకంటే అంతా గోధుమ పిండి, వంట సోడా, జస్ట్ పాకం, అంతకు మించి ఇంకేం వేయట్లేదు అనమాట. జస్ట్ ఆయిల్లో ఫ్రై చేస్తున్నారు. కానీ పాకం చల్లారిన తర్వాత అయితే ఇది వండాలంట. సో వీళ్ళకి అలవాటు మాట, వెంట వెంటనే తయారు చేసేస్తున్నారు. ఇది ఓన్లీ పొదలాల్లోనే తయారు చేస్తారంటండి, ఇంకెక్కడ తయారు చేయరంట. ఇది కూడా చాలా ఫేమస్ అంట. ఎక్కువసేపు కూడా నానబెట్టవలసిన పని కూడా లేదన్నమాట. ఫ్రై అవడానికి ఎన్ని నిమిషాలు పడుతుందండి?
ఒక 10 నిమిషాలు 15 నిమిషాలు పడుతుందండి.
15 నిమిషాలు. బోండా వచ్చి ఎంత కాస్ట్?
బాగా వేగంగా వేయాలి.
ఓకే, ఎంత కాస్ట్ పడుతుందండి బోండా వచ్చి?
5 రూపీస్.
5 రూపీస్.
10 నిమిషాలే, 15
15 నిమిషాలా? ఓకే, 10 నిమిషాలా?
ఎక్కువ చెప్పరు. అలాగే మారిపోతుంటారు. 5 నిమిషాలంటే బాగోదు. 150 నుంచి చేస్తారు. ఎందుకంటే
అసలు.
బోండా టేస్ట్ చూస్తే అయితే చెప్దాము అంటే ఇది ఎలా ఉందో. నేను ఫస్ట్ టైం అట ఒక స్వీట్ బోండా తినడం అనేది. ఇది టేస్ట్ ఎలా ఉందో చూసి చెప్దాం. వేడిగా ఉంది ప్రజెంట్ అయితే.
ఇదిగో చాలా పెట్టారా?
చాలా బాగుందండి నిజంగా. లైక్ మనం సలివిడి ఎలా ఉంటుంది ఇంచుమించు ఆ టేస్ట్లో ఉంది, అలాగా ఉంది. కొంచెం అరిసెలాగా కూడా అనిపిస్తుంది. బాగుంది, డిఫరెంట్గా ఉంది. అంటే సాధారణంగా స్వీట్ బోండా అంటే మైదాతో అయితే మొత్తం అంతా గోధుమ పిండి అన్నమాట. అంటే దీన్ని ఎక్కువసేపు కూడా నానబెట్టవలసిన అవసరం లేదు. మన కళ్ళ ముందే కొంచెం పాకం బెల్లం పాకం తీసుకుని దాంట్లో గోధుమ పిండి యాడ్ చేయాలి. చాలా సింపుల్గా అయిపోయే ప్రాసెస్. కానీ ఏంటంటే పాకం బాగా చల్లారిన తర్వాత అయితే ఈ వేయటం అయితే జరగాలంట, లేకపోతే ఈ టేస్ట్ రాదు అంట. చాలా డిఫరెంట్గా ఉంది.
ఇదండి ఈరోజు వీడియో. అయితే వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేయడం వల్ల ఇలాంటి వీడియోలు మరిన్ని చేయగలుగుతాను.